మాఘ పురాణం పదహారవ అధ్యాయం. విముక్తి పొందిన ఆడకుక్క. ఓ దిలీప మహారాజా, పార్వతికి పరమేశ్వరుడు చెప్పిన సుమంత్రుని కథ విన్నావు కదా. పార్వతి కోరికపై పరమేశ్వరుడు చెప్పిన మరొక గాథను కూడా వివరించెదను వినుము. మాఘమాసంలో నదీ స్నానము అత్యంత పుణ్యప్రదమైనది. ఈ మాసమందు ముప్పై రోజులు విడువక నదీ స్నానము చేసిన వారు గొప్ప ఐశ్వర్యవంతులు కాగలరు. మాఘమాసమందలి నదీ స్నానం ప్రారంభించిన తర్వాత వారు పడుతున్న కష్టములన్నీ క్రమేపీ అంతరించిపోవును. మాఘశుద్ధ చవితి నాడు భక్తి శ్రద్ధలతో మాఘమాస నదీ స్నానము చేసిన వారు వారి వారి నిర్మల హృదయత్వాన్ని అనుసరించి శ్రీహరి కృపకు పాత్రులవగలరు. ఇక్కడ భక్తి శ్రద్ధలు, వినయనిష్టలు, ఏకాగ్రతలు ప్రధానమైనవి అని పార్వతి అని పార్వతికి పరమేశ్వరుడు వివరించగా పార్వతి మరలా, నాథ, లక్ష్మీనారాయణులను ఈ వ్రతము ద్వారా ఆరాధించిన ఎడల వారి యొక్క కుబే కోరికలీడేరునని చెప్పితిరి కదా. మరి ఆ మాఘమాస వ్రత విధానం, ఆ లక్ష్మీనారాయణులను ఎట్లు పూజించవలనో కూడా చెప్పి పుణ్యం కట్టుకోండి అంది. అంత పరమేశ్వరుడు పార్వతితో ఇట్లు చెప్పసాగెను. దేవి, మాఘమాసమందలి శుద్ధ చవితి నాడు ఉదయాన్నే కాలకృత్యములు తీర్చుకొని నదీ స్నానము చేసి శుచిగా పవిత్రుడవుగా రావాలి, ప పవిత్రుడవు కావాలి. పిమ్మట నదీ తీరమందు గాని గృహమందు గాని మంటపమును నిర్మించాలి. ఆ మంటపమును సర్వాంగ సుందరంగా రంగురంగుల ముగ్గులతో అలంకరించాలి. మండపం మధ్యలో అష్టదళ పద్మ ముగ్గును వేయాలి. లక్ష్మీనారాయణుల విగ్రహాలను ఆ మండపం మధ్యలో ఉంచి పలు రకాల ఫలపుష్పాదులతో అలంకరించాలి. ఆ విగ్రహాలకు గంధము పూసి పసుపు, కుంకుమ, అక్షతలతోనూ కర్పూరము, అగరవత్తులు మున్నగు పూజా ద్రవ్యములతోనూ పూజించి ధూప దీప నైవేద్యాలను ఇవ్వాలి. పిమ్మట రాగి చెంబును ఒక దాన్ని తీసుకొని అందు స్వచ్ఛమైన నదీ నీటిని పోసి మామిడి చిగుళ్లను అందులో ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి దానికి కొత్త వస్త్రము కప్పాలి. లక్ష్మీనారాయణుల ప్రతిమను ప్రతిష్ఠించాలి. మండపం మధ్యలో సాలగ్రామము నుంచి పూజించి ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. తదనంతరము రాగి పాత్రలోని నీటితో అర్ఘ ప్రదానము చేయాలి. పిమ్మట శ్రీమన్నారాయణ్ణి మదిలో ధ్యానించి సూర్యునికి నమస్కరించాలి. ఈ మాఘమాస వ్రతమును ఆచరించిన వారు వారి తల్లిదండ్రులను, బంధుమిత్రులను, శ్రేయ శ్రేయోభిలాషులను, గురువులను, పెద్దలను ఆహ్వానించి వారి సమక్షమందు నిర్వహించించో అధిక సత్ఫలితాలను పొందగలరు. వారి శుభాశీస్సులతో మరింత ఉన్నత స్థితిని పొందగలరు. ఒక సద్బ్రాహ్మణునికి బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పులు, కాయగూరలు, పండ్లు ఉంచి స్వయం పాకాన్ని ఇవ్వాలి. నూతన వస్త్రాలను దానమియ్యవలను. పిమ్మట మాఘపురాణమును స్వయంగా పఠించాలి లేక వినవలెను. పఠించినప్పుడు కానీ వినినప్పుడు కానీ అక్షతలను చేతిలో ఉంచుకోవలను. పురాణ శ్రవణానంతరము ఆ లక్ష్మీనారాయణను ధ్యానించి కొన్ని అక్షతలను విగ్రహం పైనను మరికొన్నిటిని తన తలపైనను వేసుకొనవలెను. కావున ఓ పార్వతి, మాఘశుద్ధ చవితి నాడు మాఘస్నానము చేసి ఆ లక్ష్మీనారాయణను అత్యంత భక్తి శ్రద్ధలతోనూ నియమనిష్టలతోనూ పూజించిన ఎడ ఎడల ఎంతటి ఘోర పాపములైనను హరించుకుని పోవును, నశించిపోతాయి. దీనికి నిదర్శనగా నీకు ఒక గాథను విన్నవించెదను, వినుము అంటూ పరమేశ్వరుడు పార్వతికిట్లు చెప్పసాగెను. గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్య బృందంతో సహా తీర్థయాత్రలకు బయలుదేరాడు. అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి పూజలు చేస్తూ మార్గమధ్యంలో కనబడిన సన్యాసులతోనూ భక్తి తత్పరులతోనూ భగవద్ భగవద్గోష్ఠుల సలుపుతూ మాఘమాసం వచ్చేసరికి కృష్ణానదీ తీరాన్ని చేరుకున్నాడు. అక్కడ శిష్య బృందంతో సహా పవిత్ర కృష్ణానదిలో స్నానం చేశాడు. అది మాఘమాసమగుడిచే నదీ స్నా నదీ తీరమున ఉన్న రావి చెట్టును దర్శించుకుని ప్రదక్షిణలు చేస్తూ మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయతే నమః అంటూ శ్లోకించి ఆ చెట్టు కిందే కూర్చుని శ్రీ మహావిష్ణువుని పూజించాడు. మాఘమాస విశిష్టతను తన వారందరికీ చెప్పి ఆచరింపచేశాడు. మాఘమాసమగుడిచే అక్కడనే బస చేసి నిత్యము కృష్ణానదిలో స్నానం చేస్తూ పవి పవిత్ర అశ్వత్థ వృక్షం వృక్షం కింద శ్రీహరిని పూజించసాగాడు. ఇంతలో మాఘశుద్ధ దశమి రోజు వచ్చింది. అది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజు కూడా గౌతమ మహర్షి రావి చెట్టు మొదట శుభ్రం చేసి అలంకరించి ముగ్గులు పెట్టి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి మామిడాకుల తోరణాలతో చిన్న మండపం ఏర్పాటు చేసి అందు శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి పూజాధికాలు నిర్వహించసాగాడు. శిష్య బృందంతో అత్యంత భక్తి శ్రద్ధలతో గురువుగారికి సేవలు చేస్తూ శ్రీమన్నారాయణ్ణి పూజించసాగారు. ఈ పూజా కార్యక్రమాన్ని అంతటినీ ఆ సమయంలో అక్కడికి వచ్చిన ఒక ఆడకుక్క శ్రద్ధగా గమనించసాగింది. భగవంతుకి చే భగవంతునికి చేయుచున్న పూజాది కార్య కార్యక్రమాలన్నింటినీ రెప్పవాల్చకుండా చూస్తూ అక్కడే ఎదురుగా కూర్చుని చూడసాగింది. ఆ ఆడకుక్క గమనించిన శిష్యు ఆడకుక్కను గమనించిన శిష్యులు ఒక చిన్న కర్రతో దాన్ని అదిలించి అవతలకు వెళ్ళగొట్టగా ఆ కుక్క తనకు తెలియకుండానే చెట్టు చుట్టూ తిరిగి మరలా వచ్చి చూడసాగింది. ఈ విధంగా శిష్యులు కుక్కను అదిలించటం, అది చుట్టూరా తిరిగి మరలా వచ్చి చేరటం జరుగుతుంది. అలా ఆ ఆడకుక్క మూడుసార్లు చెట్టును చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేయటం వలన, అది మాఘమాసం ఒకటి వలన దాని పాపము హరించుకుపోయింది. మూడో ప్రదక్షిణం అయిన వెంటనే ఆ కుక్క కాస్త ఒక మహారాజుగా మారిపోయింది. రాచరికపు దుస్తులతో సకల ఆభరణ ఆభరణాలతో తళతళ మెరయుచున్న ఆ మహారాజు గౌతమ మహర్షి యందు నిలబడి ముకుళిత హస్తుడై వినమ్రంగా నమస్కరించగా ఈ వింతను చూసిన వారందరూ విస్తుపోయారు. అంతట గౌతమ మహర్షి, ఓ రాజా, నీవెవరవు? నీవెట్లు కుక్కవైతివి? నీ వృత్తాంతమంతయు వివరింపమని ప్రశ్నించాడు. ఓ తాపసోత్తమా, నేను కళింగ దేశపు మహారాజును, చంద్రవంశ రాజును. నా పేరు జయచంద్రుడు. అన్ని విద్యలయందు ఆరితేరి అంతులేని ప్రావీణ్యతను సంపాదించాను. నా పరిపాలనలో ధర్మమునకు, న్యాయమునకు, దయాదాక్షిణ్యములకు కొదవలేదు. మికిలి ధర్మయుక్తంగా ప్రజలను కన్నబిడ్డల వలె పాలించాను. గోభూ హిరణ్యాది దానముల నెన్నంటినో చేశాను. ప్రజోపయోగములనన్నింటినో చేసి తిని. చెరువులు బావులు త్రవ్వించాను. మొక్కలను నాటించాను. సత్రములు కుట్టించాను కట్టించాను. అన్నదానములు తిలదానముల నెన్నంటినో చేసి తిని. పశుపక్ష్యాదులకు కూడా ఆశ్రయము కల్పించాను. పుణ్యకార్యాలనెన్నింటినో చేశాను. అనేక దేవాలయాలు, దేవతా విగ్రహాలు చేయించాను. యజ్ఞ యాగాదులనెన్నింటినో చేయించాను. విద్యాలయాలు పెట్టించాను. చేయవలసిన అన్ని పుణ్యకార్య కార్యాలు చేశాను. అయినా నాకు ఈ కుక్క జన్మ రావటానికి కారణం లేకపోలేదు. చెప్తాను వినండి. ఒకనాడు ఒక ఋషిశ్రేష్ఠుడు నా రాజుకు వచ్చి, రాజా, నేను ఒక యాగం చేయ తలపెట్టి తిని. యజ్ఞము చేయుటకు అన్న చేయుట అన్న మాటలు కాదు కదా, దానికి ఎంతో ధనము అవసరమవుతుంది. కావున ధనావసరమునకై నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతటా నేను ఆ మునిశ్రేష్ఠునకు సకలోపచారములు చేసి ఉచిత రీతిని సత్కరించి, స్వామి, మీరు చేయబోవు యజ్ఞ యజ్ఞమేమిటో తెలుసుకొనవచ్చునా అని అడిగి తిని. అంతటా ఋషి పుంగవుడా ఋషి పుంగవుడా రాజోత్తమ, నీకు కొన్ని రహస్య విషయములు చెప్పెదను విను. ఈ నెల యందు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. నాటి నుండి మాఘమాస ప్రారంభం.
అవుతుంది. ఆనాడు సూర్యోదయమైన తర్వాత నీవు ఏదైనా నదిలో స్నానమాచరించి భక్తి శ్రద్ధలతో భగవంతుడైన ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించి మాఘమాసం మహత్యం చదువుట గాని చదివించుకొనుట చదివించుకొని వినినను నీకు వైకుంఠ ప్రాప్తి కలగగలదు. అశ్వమేధయాగం చేసినంత ఫలము కలుగును. తీర్థయాత్రలు దాన ధర్మాలు చేసినంత ఫలము సిద్ధించును. మాఘమాస సప్తమి ఆదివారం గాని దశమి ఆదివారం నాడు గాని మాఘశుద్ధ పౌర్ణమి నాడు గాని ఉదయాన్నే మాఘస్నానం ఆచరించినచో ఎంతటి ఘోర పాపముల నుండైనా విముక్తుడవు కాగలవు. ఇది సత్యం. మాఘమాసమునకంతటి ప్రత్యేకత కలదు. ఇతర జాతుల వారి మాఘమాస వ్రతాన్ని చేసినచో వారు మరుజన్మలో బ్రాహ్మణ జన్మ ఎత్తగలరు. కావున నీవు కూడా ఈ మాఘమాస వ్రతమును చేసి ధన్యుడవు కమ్ము అని సలహా ఇచ్చాడు. మాఘమాస మహత్యమును తెలిసిన తెలియని నేను ఆ మునిసత్తమునితో, ఏమిటి మాఘమాస వ్రతమును చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందా? చేసిన పాపాలన్నీ పోతాయా? ఇదంతా నేను విశ్వసించాలా? ఎక్కడైనా మంత్రాలకు చింతకాయలు రాలుతాయా? ఏం మునీశ్వర, నేనేమైనా మూర్ఖుణ్ణి అనుకున్నావా నీవు చెప్పినవన్నీ నమ్మటానికి అంటూ ఎగతాళి చేశాను. ఇవన్నీ అతిశయోక్తులు కానీ మరొకటి కాదు అంటూ ఆయన మాటలను కొట్టిపారేశాను. నేను ఏమీ చేయను, నేను చేసే పనులే నన్ను కాపాడతాయి అంటూ గర్వంతో విర్రవీగాను. మీ నీతి బోధలు ఎవరికైనా చెప్పండి, నాకు కాదు అంటూ చులకనగా తీసిపారేశాను. ఆ ఆ మునిసత్తముని అహం దెబ్బతిన్నది, కోపం వచ్చింది. సరే రాజా, నేను నీ మేలు కోరి చెప్పదలుచుకున్నది చెప్పాను, తర్వాత నీ ఇష్టం అంటూ వెళ్ళిపోబోయాడు. అంతటా నేను ఆయన్ను బ్రతిమాలి ఆయనకు కావలసిన ధనం ఇచ్చి సగౌరవంగా పంపివేసి తిని. పిమ్మట నాకు వార్ధక్యం సమీపించి మరణించి తిని. అప్పటి నుండి వరుసగా ఏడు జన్మల నుండి కుక్క జన్మ ఎత్తుతూనే ఉన్నాను. మీరు చేయు పూజాస్థలము చుట్టూ ప్రదక్షిణం చేయుట వలనే మరల నాకు ఈ జన్మ వచ్చింది. నా రాత ఇంతకాలానికి తిరగబడింది. విధివ్రాత తప్పించనెవరితరము? కానీ ఇన్ని జన్మల నుండి లేనిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మ ప్రాప్తించుటకు కారణమేమయ్యుండునో తెలియకున్నది. కావున మీకు తెలిసినచో నాకు విన్నవించండి అని గౌతమ మహర్షిని వేడుకున్నాడు. గౌతమ మహర్షి తన మేధస్సుతో చూసి, రాజా, మాఘమాసము దాని విశిష్టత పట్ల నీవు చులకన భావనతో ఉండుట వల్లనే నీకు కుక్క జన్మ సంక్రమించింది. కానీ నేడు అదే మాఘమాసమున అదే వ్రతము జరుగుతుండగా నీకు తెలియకుండానే నీవు ముమ్మారు ప్రదక్షిణలు చేసిన ఫలితంగా నీకు మరలా రాజయోగ జన్మ సిద్ధించింది. మేము చేయబోవు మాఘమాస వ్రత నైవేద్యము తినుటకై నీవు వచ్చితివి. కానీ మా శిష్యులు అదలించటంలో నీ తెలియకుండానే నీవు ప్రదక్షిణలు చేసితివి. దాని ఫలితమై ఈ రాజకు జన్మ. కావున మాఘమాసమందు శ్రీమన్నారాయణునికి నారాయణునికి వ్రతము చేసినాను, చూసినను, పఠించినను, విన్నను ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో అనుభవపూర్వకంగా గ్రహించితివి కదా. తెలియకుండానే ఇంతటి మహాపుణ్యం లభిస్తుంటే ఇంకా మాఘమాస వ్రతాలు, దాన ధర్మాలు మున్నగునవి ఆచరించి ఆచరించినచో వచ్చు పుణ్యఫలమెంత ఉండునో ఊహించగలవా అంటూ రాజుకు విన్నవించుకు విన్ను విన్నవించుతుండగా ప్రక్కనే ఉన్న చెట్టు త్వరలో నుండి ఒక కప్ప బెకబెకామంటూ వచ్చి గౌతమ మహర్షి పాదములపై పడి బెకబెకామంటూ గొంతుతో గెంతుతూ అరుస్తూ మండపం వద్దకు వచ్చి శ్రీమన్నారాయణునికి చిత్రపటాలను, విగ్రహాలను చూచుండగానే అది ఒక అందమైన నవయౌవన తపస్వినిగా మారిపోయింది. ఆ కప్ప మునికన్యగా మారట మారిపోవటాన్ని చూసి గౌతముడు మున్నగు వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. ముగ్ధ మనోహర రూపంతో ఉన్న ఆ మునికన్య అటు ఇటు చూసి గౌతమ మహర్షి వద్దకు వచ్చి ఆయన పాదాలకు నమస్కరించింది. గౌతముడు ఆమెను దీవించగానే ఆమెకు తన పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చింది. అంతటా గౌతముడు ఆమెతో, తపస్విని, నీవెవరవు? నీ పేరేమిటి? నీ వృత్తాంతమంతయు వివరించమని ప్రశ్నించాడు. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతమంతటిని ఇట్లు చెప్పసాగింది. మాఘ పురాణం పదహారవ అధ్యాయం సమాప్తం.